పంచాయతీరాజ్ కమిషనర్ వారి ఆదేశాల మేరకు చెత్త నుండి ఎరువు తయారు చేసే విధంగా ప్రతి గ్రామం నుండి తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి తడి చెత్త నుండి తయారు చేసిన ఎరువును మొక్కల సాగుకు, వ్యవసాయానికి ఉపయోగించినట్లయితే మరింత సత్ఫలితాలు లభిస్తాయని పి వేమవరం గ్రామ పంచాయతీ సిబ్బంది తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాల మేరకు సామర్లకోట మండలంలోని 12 గ్రామాలను ఎంచుకొని గ్రామంలోని ప్రతి ఇంటి నుంచి చెత్తను సేకరించమని ఆదేశాలు రావడం జరిగిందన్నారు. అందులో భాగంగా పి వేమవరం గ్రామం నుండి ప్రతి ఇంటిలో నుండి చెత్తను సేకరించి తడి చెత్తను, పొడి చెత్తను వేరువేరుగా చేసి తడి చెత్త నుండి ఎరువు తయారు చేయడం జరుగుతుందని తెలిపారు. ఆ ఎరువును పొలానికి, ఇంట్లో మొక్కలకు ఉపయోగించినట్లయితే మంచి ఫలసాయం అందుతుందని తెలిపారు. అంతేకాకుండా ఈ ఎరువు ఆరోగ్యానికి చాలా మంచిదని అన్నారు. అలా తయారు చేసిన వర్మీ కంపోస్టు బయట కొంటే ఖరీదు అవుతుందని, అలా కాకుండా 2 కేజీల ప్లాస్టిక్ను వారికి ఇచ్చినట్లయితే దానికి తగ్గట్టుగా 2 కేజీల ఎరువును అందించడం జరుగుతుందన్నారు. ఈ ప్రక్రియలో గ్రామస్తులంతా సహకరించి గ్రామాన్ని ప్లాస్టిక్ రహితంగా మార్చేందుకు సహకరించాలని వారు కోరారు.
పి వేమవరం గ్రామంలో మనకి ప్రతి ఇంటి నుంచి కూడా చెత్తను సేకరించి దాన్ని ప్రాసెస్ చేసి ఎరువు కింద తయారు చేయమని మన ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చినాయి. ఇది గతంలో మన ఊళ్ళో ఎస్డబ్ల్యూపీసీ షెడ్ ఉన్నా సరే ఆ ప్రాసెస్ అనేది అంతగా ముందుకు వెళ్ళలేదు. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి దీని మీద ప్రత్యేక దృష్టి సారించి పంచాయతీరాజ్ కమిషనర్ వారు ప్రత్యేక ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. అందులో సామర్లకోట మండలంలో ఉన్న 12 గ్రామాలను ఎంచుకుని ఆ 12 గ్రామాల్లో ప్రతి ఇంటి నుంచి చెత్తను సేకరించి ఎరువు తయారు చేయమని మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మన గ్రామంలో ఉన్న ఎస్డబ్ల్యూపీ షెడ్ నుంచి తడి చెత్త, పొడి చెత్త వేరుగా చేసి తడి చెత్త నుంచి ఎరువు తయారు చేయడం జరుగుతుంది. ఆ ఎరువుని మన పొలాలకి లేదా మన ఇంట్లో ఉన్న మొక్కలకి వేసుకుంటే చక్కటి ఎరువుగా ఉపయోగపడి మంచి ఫలసాయం అనేది మనకు అందుతుంది. ఎప్పుడైతే ప్రకృతి నుంచి లభించిన ఎరువు మనం ఉపయోగిస్తామో అది ఆరోగ్యానికి చాలా ఉపయోగకరం. అలాంటి ఎరువుని మేము ప్రతి ఒక్కరికి కూడా అంటే ఈ వర్మీ కంపోస్ట్ మనం బయట అమ్మితే మనకి కేజీకి 15 నుంచి 20 రూపాయలు వస్తుందండి. అయితే అది మన ఊళ్ళోనే మన ఎరువు తయారు చేస్తున్నాం కాబట్టి మన ప్రజలకు కూడా ఆ ఫలసాయం అందాలనే ఉద్దేశంతో మన ఊళ్ళో ఎవరైతే ప్రజలు బాటిల్స్ సేకరించి, అంటే ఒక 2 కేజీల బాటిల్ కానీ మీరు ప్లాస్టిక్ బాటిల్ మాకు ఇస్తే దానికి తగ్గ 2 కేజీల ఎరువు మీకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. మీ ఇంట్లో ప్లాస్టిక్ లేకుండా చేసి మీరు 2 కేజీలు ప్లాస్టిక్ కానీ మాకు ఇవ్వగలిగితే, అది ప్లాస్టిక్ బాటిల్స్ కానీ, గ్లాసులు కానీ, ప్లాస్టిక్ కవర్లు కానీ ఏదైనా 2 కేజీలు మీరు ప్లాస్టిక్ మాకు వస్తువులు మాకు ఇస్తే 2 కేజీలకు సంబంధించి మీకు ఎరువు అనేది మీకు ఇవ్వడం జరుగుతుందండి. ఈ ఎస్డబ్ల్యూపీసీ ద్వారా వచ్చిన వర్మీ కంపోస్టు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మీరు పాలు పంచుకుని మన గ్రామాన్ని ప్లాస్టిక్ రహితంగా మార్చడానికి మీ వంతు కృషి, మీ వంతు సహాయం మాకు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇట్లు గ్రామ పంచాయతీ పి వేమవరం.